ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగులకు సర్కార్ శుభవార్త అయితే చెప్పనుంది. ఆగస్టు వరకు ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు చెల్లింపులు అయితే చేయబోతూ ఉన్నారనమాట. ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను ఆగస్టు వరకు క్లియర్ చేసినట్లు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సీఈఓ దినేష్ కుమార్ తెలిపారు. ఉద్యోగుల వైద్య బిల్లులు, హెల్త్ కార్డులు, నెట్వర్కింగ్ ఆసుపత్రిలో చికిత్సపై ఉద్యోగ సంఘాల నేతలతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. అన్ని క్లెయిమ్లను కూడా వీలైనంత త్వరగా పరిష్కరించి పెండింగ్ బిల్లు చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పద్నాలుగు నెలలుగా మెడికల్ బిల్లు పెండింగ్లో ఉంటే ఆగస్టు వరకు కూడా అన్నీ క్లియర్ చేసాం. ఇకపై ఈహెచ్ఎస్కు సంబంధించిన మొత్తం సమాచారం, మెడికల్ బిల్లు తాజా పరిస్థితి వాట్సాప్ ద్వారా మొబైల్ ఫోన్లకు అయితే పంపిస్తాం. ఆన్లైన్ పోర్టల్లోనూ కూడా సమాచారం ఉంటుంది. ఎలాంటి పెండింగ్ బిల్లు లేకుండా చూసేందుకు చర్యలు తీసుకుంటాం అని తెలిపారు. మరోవైపు ఈహెచ్ఎస్ ఆరోగ్య కార్డులో మార్పులు చేర్పులను ఉద్యోగులు ఆన్లైన్లోనే చేసుకునేలా అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందని చెప్పేసి అన్నారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు వరకు ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు అన్నీ కూడా చెల్లింపులు అయితే చేయడం అయితే జరిగిందని చెప్పేసి అన్నారు. ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇదే ఒకటి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.